అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈ రోజు మాకు చాలా భయంకరంగా ఉందండి. త్రీ డేస్ అంటే ఫుల్ బైకులు అన్నీ ఎగురుతున్నాయి. నైట్ టైం అయితే లిటరల్లీ గాల్లో ఎగిరేయమని ఇవన్నీ ఎప్పుడు చూడలేదు ఇలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఇక్కడ చైనాలో. ఎందుకంటే మేము ఉన్న ఏరియా వచ్చేసి హెనన్ అనమాట. హెనన్లో ఇలాంటివి రావు అసలు నార్మల్గా. కానీ ఇప్పుడు మాత్రం ఎంత బీభత్సంగా ఉందంటే ఇక్కడ ఆ క్లైమేట్ అది వామ్మో అసలు చాలా మంది మాకైతే అలర్ట్ ఇచ్చేసారు, బయటికి ఎవరు వెళ్ళకూడదు అని చెప్పేసి. కాబట్టి మా మ్యాంగోని తీసుకొచ్చాను బయటికి, పాప అదిగో దాన్ని తీసుకొచ్చాను అనమాట. చాలా దారుణంగా ఉన్నాయండి గాళ్ళు అయితే మాత్రం, ఎట్ట గుప్పేస్తుంది దేవుడా. చూడండి చాలా దారుణంగా ఉన్నాయండి, మీరే చూడండి ఒకసారి.
రోడ్డు మీద లిటరల్గా నడవక్కర్లేదండి, నడుచుకుంటే అదే తోసుకుంటే వెళ్ళిపోతుంది మనం. నిజం చెప్పాలంటే జనాలు ఎవరో బయట లేరండి, ఎందుకంటే కొమ్మలు ఎక్కడెక్కడో ఎగిరెగిరి వస్తున్నాయన్నమాట, తగులుతాయండి. ఏదో ఈవిడ వచ్చాడు, ఈవిడ మొత్తం రోడ్లు క్లీన్ చేస్తామన్నమాట ప్రతిరోజు. ఇది లోపల తర కూడా అది అడ్డు అదే అది కదే తోసుకుంటే వెళ్ళిపోతుంది.
కదా
విండి చాలా భయంకరంగా ఉందండి. మాంగో కూడా అది చూడండి, ఏదో ఏదో పారాషూట్ అడ్వర్టైజ్మెంట్ లాగా అది జుట్టు చూడు ఎలా ఎగురుతుందో దాన్ని. నిజంగా మీకు ఎలా అనిపించిందండి?
నేచర్ డిజాస్టర్స్ అండి, ఇది దేనికి దారి తీస్తుందో తెలియట్లేదు కానీ చాలా భయంకరంగా తోసేస్తుంది. నేను లిటరల్గా తోసేస్తున్నాను, నేను మామూలుగా ఉంచున్నాను, మామూలుగా నుంచున్నాను అనమాట. తోసేస్తుంది గాలి, చాలా భయంకరంగా ఉందండి.
పాపం అది అసలు నుంచోలేకపోతుందండి నిజంగా.
నడవడానికి భయపడుతుంది.
ఇందా నుంచి తోసేస్తుంది ఆ గాలి అసలు. ఇందా అక్కడ నుంచి ఉంటుంది పాప అది. అదేదో పక్కన నేను దాన్ని బయటికి ఏదో టాయిలెట్కి తీసుకొస్తాను అప్పుడప్పుడు అలా బయట. పాప ఇంత ఇంత గాలి వస్తుంటే భయపడిపోయింది అసలు, కదలలేదు, ఉన్న చోటే నుంచుని ఉండిపోయింది. గాలి తీవ్రత ఎలా ఉందంటే నా నోట్లో మాటలు రావట్లేదు, ఏదైనా మాట్లాడుతుంటే నోట్లోకి వెళ్ళిపోతుంది ఏదో డస్ట్ అది ఇది చెప్పేసి. నిజానికి మాట్లాడలేకపోతున్నానండి, ఏమనుకోకండి. అది ఎంతో మీకు చూపిద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను, కానీ గాలి తోస్తుందండి, కళ్ళు కూడా మూతలు పడిపోతున్నాయి. అది చూడు పాప మాంగో, అది కూడా నడవలేక నడవలేక నడుస్తుంది నిజంగా. గాలి తోసేస్తుంది, అది లిటరల్గా తోసేస్తుంది, వెనక్కి ఎదరకి వెనక్కి ఎదరకి ఓ రేంజ్లో తోసేస్తుంది గాలి అయితే మాత్రం. అసలు ఎంత పెద్ద గాలి ఎప్పుడు చూడలేదండి నేనైతే మాత్రం ఇది ఫస్ట్ టైం చూడడం.
ఇంత పెద్ద గాలికి గల కారణం ఏంటంటే
అంత కళ్ళల్లో పడిపోతుందండి అస్సలు, నేను తల ఎత్తలేకపోతున్నాను నిజంగా. ఏదో విధంగా రూమ్కి వెళ్ళిపోవాలండి నిజంగా చెప్తున్నాను. కళ్ళు తెరవలేకపోతున్నాను, తల ఎత్తలేకపోతున్నాను, నోరు నోరు తీస్తే నోట్లో పడిపోతుంది దుమ్ము వచ్చేసి. నిజంగా చాలా చాలా కష్టంగా ఉందండి. నా పరిస్థితి అయితే ఓ రేంజ్లో ఉందండి. నాకైతే ఎలాంటి ఫీలింగ్ వస్తుందంటే ఇదివరకు సడన్గా గుర్తుకొచ్చిందండి. ఎందుకు గుర్తుకొచ్చిందో టైటానిక్ మూవీ. ఎందుకంటే టైటానిక్ మూవీలో ఎదుర్కొంటారు చూడండి, వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో ఎలా అనుకున్నాను మీరే చెప్పండి.
గాలి అయితే మాత్రం ఓ రేంజ్లో ఉందండి. నిజం చెప్తున్నాను, నన్ను తోసేస్తుంది గాలి, అంత భయంకరంగా ఉంది గాలి అయితే. మరి ఎందుకు ఇలా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వాళ్ళైతే రెండు రోజులు మూడు రోజులు అంటున్నారు. కంటిన్యూ ఇలా అది చూడండి, బళ్ళు మొత్తం బళ్ళు అన్నీ కింద పడిపోయినాయి. నిన్న నైట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక బండి వెళ్ళి ఇంకో బండికి అలాగా రాసుకుంటూ వెళ్ళిపోయినాయట రోడ్ల మీద చాలా వరకు బళ్ళన్నీ. సో అంత భయంకరంగా వచ్చిందన్నమాట అసలు. చూసారా అసలు ఊపేస్తుంది పట్టుకుని, మామూలు కదా. బైకులు పడిపోయినాయి, జనాలు పడిపోతున్నారు. ఇంకా అదిగో పక్కన అది త్రీ అది త్రీ వీలర్ చూడండి ఎలా పడిపోయిందో పక్కన అంటే మీద. నా బైక్ పక్కన బాగానే ఉంది, ఇదిగోండి ఎలా పడిపోయింది చూసారా. దేవుడా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి అలా పడిపోయినాయి అన్నమాట. ఇదిగోండి అది నా బ్యాటరీ బైకు, ఇది నా పెట్రోల్ బైక్ అన్నమాట. పెట్రోల్ బైక్ అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. అమ్మా ఇక లోపలికి వెళ్దాం రావే పదవే. ఇందాక కనిపించలేదు మాంగో అంటే సౌండ్ వినిపించట్లేదు ఏడుందని. ఇది వచ్చేసి పక్కనున్న ఇది ట్రాన్స్ఫార్మర్ అన్నమాట, అది కూడా పడిపోయిందండి. ఆపారు, అది దాన్ని ఏమంటారు, ఎలక్ట్రిసిటీని అయితే ఆపేస్తారు. కానీ లోపల మాకు ట్రా మాకు వాళ్ళు వెంటనే వచ్చి ఒక గంటలో ప్రయా ఒక గంటలో తయారు చేస్తారండి ఆ ట్రాన్స్ఫార్మర్. మళ్ళీ మామూలుగా చేస్తారు, ఎలా ఉండేది అలా చేస్తారు. కానీ ఆ టైంలో మాత్రం చాలా ఇబ్బందులు పడ్డాం నిజం చెప్పాలంటే.
చైనీస్ వాళ్ళ దగ్గర ఇది ఒకటి బాగా నచ్చుద్దండి. అంటే నేను అవి నిన్న నేను మార్నింగ్ తీసాను ఆ వీడియో, అది ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో వచ్చేసి నేను మార్నింగ్ తీసిన వీడియో అన్నమాట. జస్ట్ వన్ డే అయిందండి, వన్ డే. ఆ వన్ డేలో వెనకాల మొత్తం చూసారా, అది ఎంత ఎంటీ అయిపోయింది చూసారా, అది మొత్తం చుట్టుపక్కల అంతా ఎంటీ అయిపోయింది. అవి చెట్లు అండి, చెట్లు ఉండే పార్క్ అది. ఇదివరకు మొత్తం పార్క్ పార్క్ మొత్తం పడిపోయింది అన్నమాట.
ఇదిగోండి నైట్ ఇలా తయారైందన్నమాట. నేను అక్కడ లేనండి, ఫోటోలైనా మా ఫ్రెండ్లందరూ పోస్ట్ చేసిన ఫోటోల నుంచి తీసి నేను పెడుతున్నాను అనమాట. చూడండి మా చుట్టుపక్కల ఉన్న ఏరియా ఎలా ధ్వంసం అయిపోయిందో, మొత్తం నాశనం అయిపోయింది. రోడ్ల మీద చెట్లు అది ఎక్కడ చాలామందికి గాయాలు కూడా తగిలాయండి. ఎందుకంటే ఆ కొమ్మలన్నీ ఎగిరెగిరి ఎక్కడెక్కడ పడ్డాయి. కొంతమందికి అయితే ఆస్తి ధ్వంసం అయింది. ఇంకా ఈ చెట్లు అయితే ఏర్లతో సహా బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎలా ఉంది పరిస్థితి. ఇంకా మా కొంతమంది మా ఫ్రెండ్స్ కార్లు అయితే ఇది ఇలాంటి ఇలాంటి పరిస్థితి. కొత్త కారు కొనుక్కున్నాడు పాపం, నాశనం అయిపోయింది కారు మొత్తం. ఇంకా రోడ్డు మీద అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా ఏడ పడితే అక్కడ గంపలే గంపలు, ఏడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇలా ఉండదు పరిస్థితి ఇక్కడ.
కంప్లీట్గా పడిపోయింది. పడిపోతే దాన్ని వన్ డేలో క్లియర్ చేస్తారండి, మామూలుగా కాదు అసలు. వన్ డేలో క్లియర్ చేస్తారు. ఈ విషయం చాలా మెచ్చుకోవాలి. ఇంకా గాలి తగ్గిందంటే ఇంకా లేదండి. నైట్ టైం వచ్చేసి గట్టి కొడుతుంది, ఇప్పుడైతే మామూలుగా ఉంది. చెప్పింది అయితేనేమో టూ are three days ఉంటుందని చెప్పారు, కానీ మా టూ డేస్ ఉందండి. థర్డ్ డే తగ్గింది, ఇప్పుడు కొంచెం తగ్గింది లైట్గా. కానీ అంత ఎందుకంటే రోడ్ల మీద కన్నాలు కూడా పడిపోయినాయి ఆఖరి ఆఖరికి అంత దారుణంగా తయారైంది. ఈ గాలికి అలా అయిపోయింది. వర్షం వల్ల ఏం వల్ల, జస్ట్ గాలి. ఎంత పెద్ద గాలి అంటే వామ్మో. చాలా వరకు చాలామంది భయపడిపోయి <clears throat> వాళ్ళు టౌన్షిప్లో టౌన్షిప్లో పెట్టకుండా కార్లు తీసుకెళ్ళి
టౌన్షిప్లో పెట్టకుండా తీసుకెళ్ళి బయట పెట్టారన్నమాట కార్లన్నీ. టౌన్షిప్లో పెట్టలే అసలు కార్లు. చూసారా, ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం అక్కడ చెట్లన్నీ పడిపోయినాయి. పడిపోయిన దాన్ని వెంటనే క్లీన్ చేస్తారు. క్లీన్ చేస్తే ఒక బ్యారియర్ లాగా తయారు చేస్తారు దాన్ని, ఒక ల్యాండ్ కింద తయారు చేస్తారు, ల్యాండ్స్కేప్. ఇంకా వస్తుందండి గాలి, మీకు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అద్దాల నుంచి. ఇదిగోండి ఇంకా గాలి గట్టిగానే ఉంది. మీకు చూపించాలంటే ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తే అర్థమవుద్ది. అదండి, గాలి అయితే మాత్రం దారుణంగానే ఉంది. Go. Go, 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 go. 啊，可大的风，我我的这样头了。天呐，天，不行不行不行，真的不行。
మా నైబర్స్ మాట. ఇక్కడ ఏంటంటే మనకి అది ఉంటాయి కండి కేఎఫ్సీలు అలాగా ఏదో ఇండియాలో ఉంటాయిగా అన్నీ డోర్ డెలివరీ లాగా అలాంటి వర్క్ చేస్తాడు తను. తను బయటికి వెళ్దామంటే అదిగోండి ఆ బాక్స్ పెట్టింది తనదే. బయటికి వెళ్దామంటే మొత్తం మూసేసి ఉన్నాయన్నమాట. అది బాగా గాలి వచ్చేస్తుంది, బయటికి వెళ్ళడానికి భయం వేస్తుంది అన్నమాట వీళ్ళకి. ఎందుకంటే జనాలు కూడా చాలా భయపడుతున్నారండి బయటికి వెళ్ళడానికి. నిజంగానే ఇంత దారుణం కూడా అనుకోలేదు అసలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.